Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ బీరకాయ పచ్చడి. ఈ బీరకాయ పచ్చడి వేడివేడి అన్నంలో తింటే ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. టేస్ట్ అయితే అసలు మామూలుగా ఉండదు. ఇది దోశల్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఒక ముద్ద ఎక్కువే తింటారు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ బీరకాయ పచ్చడికి మనం 3 టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలి. అట్లాగే 10 పచ్చిమిరపకాయల వరకు పడతాయి. మనం కారం తినేదాన్ని బట్టి మనం పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బీరకాయలకి మనం లైట్గా చెక్కు తీసుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్ ఇట్లా కట్ చేసి పైన లైట్గా చెక్కు తీసుకుందాం. పూర్తిగా కాదు, కొంచెమే తీసుకోండి. ఎందుకంటే ఈ బీరకాయ పైన తొక్కుతో సహా వేస్తే పచ్చడి చాలా బాగుంటుంది. ఈ పైన ఈ పీస్ ఉంటాయి కదా, వీటి వరకు మొత్తం తీసేసుకుందాం. చెక్కు ఇలా లైట్గా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటికి కూడా తీసేసుకుందాం. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకుందాం. ఈ బీరకాయలు కట్ చేసుకున్నప్పుడే ఒక చిన్న ముక్క తిని చూడండి, ఎందుకంటే వీటిలో కూడా చేదు వస్తాయి అన్నమాట.
చేదు వస్తే పచ్చడి టేస్ట్ కూడా పాడైపోతుంది, అందుకని చూసుకొని వేసుకోండి.
ఇప్పుడు ఇవన్నీ తీయగానే ఉన్నాయి. ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొన్ని పల్లీలు, ఈ బీరకాయ పచ్చడిలో పల్లీలు వేసుకొని చేసిన టేస్ట్ చాలా బాగుంటుంది. కొన్ని పల్లీలు, ఎండుమిరపకాయలు ఒక 2, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఒక 10 తీసుకున్నాను కాబట్టి మిరపకాయలు నేను కొన్ని తక్కువ వేస్తున్నాను. మీరు కారం తినేదాన్ని బట్టి ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇవి సన్న మంట మీద వేయించుకోండి. ఇప్పుడు ఈ మొత్తం వేగిపోయినాయి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం పచ్చిమిరపకాయలు, బీరకాయలు, టమాటాలు మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి కలిపేసేసుకొని మనం సన్న మంట మీదే ఉంచుకొని పైన మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు 5 మినిట్స్ అయింది. మూత తీసేసి ఒకసారి కలుపుకుందాం. ఇది ఇంకొంచెం మగ్గాలన్నమాట. ఇప్పుడు దీంట్లోనే చింతపండు ఒక 2 రెబ్బలు తీసుకొని కడిగేసేసి దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు 5 మినిట్స్ అయింది, తీసేద్దాం. మూత తీసి చూద్దాం. ఇప్పుడు పచ్చడికి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. నేను 1.5 స్పూన్ వేస్తున్నాను.
ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేద్దాం. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కొత్తిమీర కాడలతో సహా కొంచెం వేసేసుకొని ఒక నిమిషం అలా తిప్పేసి కలిదిప్పుదాం. ఇలా కొత్తిమీర కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు బీరకాయలన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇంకా పొయ్యి ఆపేసేసి ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా చల్లారిపోయింది, దీన్ని మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో 4 చిన్నులపాయలు వేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం బాగా నలిగిపోయింది. దీంట్లో మనం ఈ చల్లార్చిన బీరకాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసుకొని మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం బాగా నలిగిపోయింది. ఇది ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇప్పుడు పచ్చడంతా మిక్సీ వేసుకొని బాగా కలిదిప్పేసేసాను. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి తాలింపు గెరిట పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు, 2 దంచిన చిన్నులపాయలు, హాఫ్ టీ స్పూన్ ఇంగువ. ఇప్పుడు ఈ తాలింపు అంతా బాగా వేగాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఈ కరివేపాకు తాలింపు అంతా వేగిన తర్వాత పచ్చళ్ళు వేసేసుకుందాం. ఇది బాగా వేగిపోయింది, ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపు అంతా పచ్చడి మీద వేసేసుకుందాం. పైన కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం, బాగుంటుంది. ఇది బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ పచ్చడి చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన బీరకాయ పచ్చడి రెడీ. ఇలా వేడివేడి అన్నంలోకి ఇట్లా బీరకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఒక స్పూన్ ఇలా నెయ్యి వేసుకొని తినండి.
ఈ బీరకాయ పచ్చడి ఎంతో టేస్ట్గా కమ్మగా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి చేసినప్పుడు ఒక్క ముద్ద కూడా మిగల్చకుండా తినేస్తారు, అంత టేస్ట్గా చాలా బాగుంటుంది.
ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
చాలా బాగుందమ్మా.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.